అంబేద్కర్ ఆశయ మార్గంలో ఎదిగిన మహానేత సంజీవయ్య, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి పనిచేసిన దామోదర్ సంజీవయ్య నేటి యువతకు స్ఫూర్తిదాయకమని జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ డిడి విశ్వమోహన్ రెడ్డి, జిల్లా ఖజానా అధికారి రవికుమార్ అన్నారు.
శ్రీకాకుళం జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సంజీవయ్య 104వ జయంతి వేడుకల్లో భాగంగా నగరంలోని పాలకొండ రోడ్లో ఉన్న సంజీవయ్య పార్కులో జరిగిన ఈ కార్యక్రమానికి సాంఘిక సంక్షేమ శాఖ డిడి విశ్వమోహన్ రెడ్డి, జిల్లా ఖజానా అధికారి రవికుమార్, అంబేద్కర్ ఇండియా మిషన్ రాష్ట్ర సైనిక్ కన్వీనర్ తైక్వాండో శ్రీను, శ్రీకాకుళం జిల్లా దళిత జేఏసీ కన్వీనర్ జిల్లా అధ్యక్షులు కంట వేణు దామోదర సంజీవయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సాంఘిక సంక్షేమ శాఖ డిడి విశ్వమోహన్ రెడ్డి, జిల్లా ఖజానా అధికారి రవికుమార్ మాట్లాడారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రథమ దళిత ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా ఈ దేశంలోనే ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు, ఒక గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి దివంగత దామోదరం సంజీవయ్య గారి 103వ జయంతి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయుని జయంత్యోత్సవం నిర్వహించడం జరిగింది. మరి ఆ మహనీయునికి శ్రీకాకుళం జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ డీడీ గారు, జిల్లా ఖజానా అధికారి, మరి మిగిలినటువంటి దళిత జేఏసీ నాయకులందరూ కూడా ఆ మహనీయులకి పూలదండలు వేసి నివాళులర్పించడం జరిగింది. మిత్రులారా, అయితే ఈ రాష్ట్రంలో దామోదరం సంజీవయ్య గారు ఒక కటిక పేదరికంలో పుట్టి ఆయన చిరిగిపోయినటువంటి వస్త్రాలు ధరించి ఆ రోజుల్లో 8 కిలోమీటర్ల పాటు రోజుకి నడుచుకొని వెళ్ళి చదువుకొని, మరి మద్రాసులో లా చదివి ఆకలి డప్పులు బాధలు అనుభవించినటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు. మరి అంత అటువంటి కష్టాలను ఓర్చి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా, తొలి దళిత ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత వారిది. వారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కాలంలో 2 సంవత్సరాల కాలంలో వినూత్నమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి ఆయన. ఎందుకంటే మరి ఆ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తన తల్లిగారికి ఒక 100 రూపాయలు ఆయన ఇస్తే ఆమె అన్నది, నాయనా నువ్వు నాకు ఉన్నావు కాబట్టి నాకు 100 రూపాయలు ఇచ్చావు, మరి నాలాంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లులకి ఎవరు ఆదుకుంటారని చెప్పి అంటే ఆయన మనసులో ఒక ఆలోచన మెదిలి ఆలోచనలో భాగంగానే ప్రతి వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ మాతృమూర్తులు బాధపడకూడదు అని చెప్పి వృద్ధాప్య పింఛను తీసుకొచ్చినటువంటి ఘనత దామోదరం సంజీవయ్య గారిది. వృద్ధాప్య పింఛనే కాకుండా వితంతు పింఛను, ఆ తరువాత క్రమంలో మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. యాంటీ కరప్షన్ బ్యూరోని కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా, అవినీతి నిరోధక శాఖ ఏర్పాటు చేసింది కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలోనే. అదేవిధంగా పులిచింతల మన వంశధార ప్రాజెక్ట్ నిర్మాణం కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే జరిగింది. ఆయన కేంద్రంలో మరి కార్మిక శాఖ మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు మరి కార్మికుల కోసం కాంట్రాక్ట్ లేబర్ రెగ్యులేషన్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది, ఈఎస్ఐ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మరి సంఘ సంస్కరణలు, మరి సోషల్ రిఫార్మర్గా అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ కోసం పొందుపరిచినటువంటి హక్కులను అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా, అమలు చేసినటువంటి నాయకుడిగా ఈ దేశ చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక గొప్ప నేత దామోదరం సంజీవయ్య గారు. మరి వారు పనిచేసిన కాలంలోనే మరి ముఖ్యంగా మన అవినీతి నిరోధక చట్టంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రమోషన్లో రిజర్వేషన్స్ కూడా అమలు చేసినటువంటి ఘనత కూడా దామోదరం సంజీవయ్య గారిది. మరి ఇన్ని పదవులు చేపట్టి ముఖ్యమంత్రిగా, కేంద్రంలో అనేక మంత్రులుగా, అదేవిధంగా ఏఐసిసి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి 2 సార్లు అధ్యక్షుడిగా చేసినటువంటి ఘనత కూడా వారిది. అటువంటి అన్ని ఉన్నతమైనటువంటి పదవులు ఎదుర్కొన్నటువంటి దామోదరం సంజీవయ్య చాలా నిజాయితీగా, చాలా నిబద్ధతతో, చాలా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపారు. వారు చనిపోయే సమయానికి వారికి ఒక రేకిల్లు, వారు తినడానికి ఒక పాత్ర, ఒక కంకుపెట్టి మాత్రమే మిగిలిందంటే దామోదరం సంజీవయ్య గారి తాలూకా నిజాయితీకి, నిబద్ధతకి నిదర్శనం, నిలువెత్తు నిదర్శనమైనటువంటి మానవతా మూర్తి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేటి యువత, నేటి సమాజం ఆ మహనీయుని యొక్క ఆశయాలను, ఆలోచనలను, ఆయన నిబద్ధతను, నిజాయితీని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగడమే ఆయనకి మనం ఇచ్చినటువంటి నిజమైన ఘనమైన నివాళి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జోహార్ దామోదరం సంజీవయ్య గారు.